ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఉగాది ఉంది, విశ్వావసునామ సంవత్సరం రాబోతోంది. ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, నక్షత్ర నాడి ఫలితాలు వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతులు రాసులు మారుతున్నారు. వాటి ప్రభావాలు, ఫలితాలు, పరిహారాలు అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Ten of cups. మనిషికి ఎవరికైనా కానీ శాశ్వతమైన విశ్రాంతి ఎప్పుడు వస్తుంది అంటే కొంచెం కఠినమైన మాట నేను చెప్పే మాట, మరణం. మరణంతోనే శాశ్వతమైన విశ్రాంతి వస్తుంది. అయితే అన్నిటికీ అదే పరిష్కారమా? కాదు. ఉన్నదాంతో తృప్తి పడాలి. జీవితంలో పొద్దున్న లేచినప్పుడు రాత్రి పడుకునే పరుగులు పెట్టి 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 అలిసిపోయి ఇంటికి వచ్చి పడుకుని ఈవేళ మనం ఏం చేసామంటే ఏమీ అవుట్పుట్ లేక మళ్ళీ పొద్దున్నే పరుగు పెట్టి ఎవరి కోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాము, తృప్తి ఉందా, ఏం సాధించాము అనేటువంటి ప్రశ్నలు ఈ పదిహేను రోజుల్లో మీకు తలెత్తుతాయి. అసలు నేను ఎక్కడున్నాను, నా వాస్తవ పరిస్థితి ఏమిటి, గతకాలం నేనేం చేశాను, గత కొద్ది కాలంగా భవిష్యత్తు ఎలా చేయాలనుకుంటున్నాను, గతంలో మనం చేసిన పని, ప్రవర్తించిన ప్రవర్తనే ఆధారంగానే వర్తమానం, భవిష్యత్తు నిర్ణయం అయి ఉంటాయి. అయితే భవిష్యత్తులో మనం కొన్ని మార్పులు తీసుకోవాలనుకున్నప్పుడు వర్తమానంలో మన గతంలో జరిగిన పొరపాట్లు వర్తమానంలో సరిదిద్దుకోవాలి. కాలాన్ని మనకు అనుగుణంగా మార్చుకోవాలి. కాదు, కాలంతో పాటుగా మనం నడవాలి. కాలం వ్యతిరేకంగా ఉండదు ఎవరికి. కాలాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం అనేది ముఖ్యం. ఈ సమయంలో మీకు ఇలాంటి ఆలోచనలు అనేకం వస్తాయి. నేను ఎలా చేయాలనుకున్నాను, అలా చేయాలనుకున్నాను, ఇది చేస్తే ఇది రిస్క్, ఇది చేస్తే ఇది రిస్క్ లేదు, ఇలా ఉంటే సేఫ్ జోన్లో ఉంటాను, ఏ ఏ రూట్లో వెళ్ళాలి, అయోమయ స్థితి. ఉన్నదాంతో సరిపెట్టి కూర్చుందామా అంటే లైఫ్ నడవదు. కష్టపడదామా అంటే అవకాశాలు రావు, శరీరం సహకరించదు. తృప్తి పడదామా అంటే భయం. ఇలాంటి అనేక రకాల సందేహాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. కానీ మీకు ఇవన్నీ కూడా ఇంచుమించు ఇరవై మూడో తారీఖు తర్వాత, ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ సందేహాలన్నీ తీరతాయి. మీరు ఏం చెయ్యాలి, మీకేం కావాలి, ఏం కోరుకుంటున్నారు, మీ భవిష్యత్తు ఏమిటి అనే విషయంలో ఒక స్పష్టమైన అవగాహన తీసుకునే ప్రయత్నం చేస్తారు.
డబ్బు, శ్రమ, ఏదో ఓ సమాజంలో స్థాయి కంటే ప్రశాంతమైన జీవితం ముఖ్యం అనే విషయం మీరు తెలుసుకుని ఆ రకంగా జీవితం సాగించే ప్రయత్నం చేస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of pentacles, present queen of wands, future seven of wands. Present ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి సబ్సిక్వెంట్గా టెంపరెన్స్. మీ గతంలో మీరు కొంత అప్ అండ్ డౌన్స్, అనారోగ్య సూచనలు, ఫైనాన్షియల్ హర్డిల్స్, జిగ్జాగ్ జిగ్జాగ్ ఉన్నటువంటి స్థితి, కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకోలేక సతమతమైనటువంటి స్థితి. ప్రస్తుతంకి వస్తే మీకు డెసిషన్ తీసుకునే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆస్తుల పంపకాలు, పెట్టుబడులు, ఊరు మారడం, ఉద్యోగం మారడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో మీకు కాన్బట్ పొజిషన్లో తప్పనిసరిగా ఏదో నిర్ణయం తీసుకునే పరిస్థితి మీకు ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి మైండ్ సెట్ మీకు తీసుకొస్తూ ఉంటారు ఎదుటివాళ్ళు. కానీ మీరు తొందరపడకుండా మీరు ఎంత నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అంత మంచిది. తొందరపడద్దు, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీ పని మీరు చేయండి. ఎంత జాగ్రత్త ఉన్నప్పటికీ కూడా ఊహించిన చిక్కులు చికాకులు కొన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చాలా క్లియర్ ట్రాన్సాక్షన్ చేయండి ఏం చేసినా కానీ. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా త్రీ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, అందరూ కలిసిమెలిసి తిరుగుతారు, సహాయ సహకారాలు ఉంటాయి. కానీ మీ మనసులో ఉండే ఉద్దేశాలు మీరు ఎవరికీ చెప్పరు. ఎదుటి వాళ్ళు ఏం చెప్తారో వినడానికి ప్రయారిటీ ఇస్తారు తప్ప మీరు చెప్పడానికి అంత ప్రయారిటీ ఇవ్వరు. మీరు టచ్ మీ నాట్లాగా ఉంటారు కొంతవరకు. అది ఒక విధంగా మంచిదే. మీ ఉద్దేశాలు, మీ ఫీలింగ్స్ ఎదుటి వాళ్ళకి అర్థం కాకుండా ఉండడం కొంతవరకు మంచిదే. అప్పుడు వాళ్ళు బయటపడతారు, దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. సామాజికంగా ప్యాకప్ అయిపోయి ఉంటారు, ఎవరితో ఎక్కువ కలవడానికి ఇష్టపడరు, లేదా శ్రమ అధికంగా ఉండదు, ప్రయాణాలు అనవసర ప్రయాణాలతో వస్తూ ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది, అవుట్పుట్ ఏమి ఉండదు సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫుల్. ఉద్యోగం మారాలనుకుంటున్నారా, లేదా కొంతమంది పెద్ద వయసు అయిపోయి మనం వీఆర్ఎస్ తీసుకోవాలి, ఉద్యోగం మానేసి ఇంట్లో రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదా సొంతంగా ఏదైనా వృత్తి చేపట్టాలనుకుంటున్నారా ఉద్యోగం చేసేవాళ్ళు, ఇలాంటి జీవితంలో మార్పుల కోసం ప్రయత్నం చేసేవాళ్ళకి అనుకూలమైన కాలం. మీ శక్తిని అనుసరించి, మీ స్థాయిని అనుసరించి మీరు ఏం చేయాలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, సలహాలు పాటించండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, వచ్చిన అవకాశం మీరు తీసుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంత అనుకూలత లేదు. చెప్పానికి మొట్టమొదటి మీకు రకరకాల రకరకాల ఆలోచనలు, ఏం చేయాలి, ఎలా చేయాలి, అయోమయం, ఇదంతా కూడా మీకు ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో అనవసరం వాగ్దానాలు చేయొద్దు, అనవసరం ప్రయాణాలు చేయొద్దు, అనవసరం డబ్బులు ఖర్చు పెట్టద్దు. జనరల్ డిసప్పాయింట్మెంటు, ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కొంత వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి. జనరల్ డిసప్పాయింట్మెంట్, జనరల్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. అనవసరంగా మాటలు పడతారు. ఈ మీడియేటర్షిప్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ట్రేడింగ్ చేసేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళకి కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఏ ఇబ్బంది ఉండదు, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మీరు ఆఫ్ ఫార్చ్యూన్, ఆరోగ్యపరంగా కూడా ఏమీ సమస్యలు ఉండవు, ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ కప్స్, ఒక కొత్త మార్గంలో డబ్బు వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఆ అవకాశం మీరు ఎలా తీసుకుంటారు అనేది చూసుకోవాలి. చాలా కాలం పెండింగ్ ఉన్న ప్రాపర్టీ అమ్మడం కానీ, ప్రమోషన్ ఏదైనా రావడం, శాలరీ హైక్ రావడం, అంటే నేను ఇలాంటివి నేను ఎంకరేజ్ చేయను చెప్పను ఎవరికి. లాటరీ తగలడం, లాటరీ నేను ఇలాంటివి ఎవరికి చెప్పనివి. ఇలాంటి ఏదైనా మంచి అవకాశాలు, అకస్మాత్తుగా ఊహించిన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? జడ్జిమెంట్. మగవారి బాగుంటుంది, కొంచెం కష్టపడి పరిస్థితులు కంట్రోల్లో తెచ్చుకుంటారు. పదిహేను రోజులు కూడా మగవారికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, అనుకూలంగానే ఉంటుంది. ఆడవారికి సంబంధించి సమస్యలు ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ మాట ఎవరు వినరు, అందరూ మీ సలహాలు చెప్తూ ఉంటారు. మీ మనస్తత్వం ప్రకారం మీరు ఎవరు చెప్పింది మీరు వినరు. ఇలాంటి చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొందాం మీరు సిద్ధంగా ఉంటే ఊహించిన కొత్త సమస్య ఇంకోటి వస్తుంది. గతంలో జరిగిన పొరపాటు దెబ్బతీయడం, లేదా వేరే వాళ్ళ సమస్యలు మీరు చిక్కుకోవడం, వాళ్ళ సాయం చేద్దామని వెళ్ళి మీరు ఇబ్బంది పడడం, ఇలాంటివి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకోండి. వైవాహిక జీవితం స్తబ్దంగా ఉంటుంది. మూడో మనుషులు ప్రవేశించడం మీ జీవితంలో, అంటే అనవసరం బంధుత్వాలు, వీళ్ళు ఎవరు ఊరి నుంచి పది రోజులు మీ ఇంట్లో ఉండి ఈ చిరాకులు ఇవన్నీ ఉంటాయి. ప్రయారిటీస్ ఎవరికి ఎవరు అర్థం కాక చికాకు పడుతూ ఉంటారు. సంతానపరంగా పర్వాలేదు, సంతానానికి అకస్మాత్తుగా వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఎవరో సపోర్ట్ చేస్తారు, పెళ్ళి అవ్వడం కానీ ఉద్యోగం రావడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో శుభాలని కూడా జరిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సంతానం వాళ్ళు కూడా వాళ్ళ యొక్క శక్తి ఏమిటి, వాళ్ళు ఏమిటి, వాళ్ళ స్థాయి ఏమిటి అని తెలుసుకుని డెవలప్ అయ్యే ప్రయత్నం చేస్తారు. విద్యార్థుల పిల్లలకి మీరు కూడా వాస్తవాలు తెలుసుకుంటారు, పొరపాట్లు సరిదిద్దుకుంటారు. జీవితంలో పొరపాట్లు చేయకుండా ఏం చేస్తే మంచిది, ఎడ్యుకేషన్ పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఏం చేస్తే మంచిది, ఎలా చేస్తే మంచిది, ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది?
Page of cups. Mrigashira వాళ్ళకి ఆగిపోయిన పనులు మళ్ళీ రీస్టార్ట్ అవుతాయి. చాలా స్పీడ్గా మూమెంట్ వస్తుంది. మీరు ఊహించని మూమెంట్ వస్తుంది, అనుకోని మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. ఆరుద్ర వాళ్ళు లూజ్ టాక్ చేయొద్దు, వేరే వాళ్ళ జీవితంలో తొంగి చూసే ప్రయత్నం చేయొద్దు. అలాగే మీ జీవితంలో ఎవరైనా తొంగి చూస్తే అస్సలు ఒప్పుకోవద్దు. ఎవరిని అనవసర విషయాలు మీరు మాట్లాడద్దు, మీరు దూరద్దు, మీరు మీరు మీ జీవితంలో ఎవరిని రానియద్దు. పునర్వసు వాళ్ళకి చాలా బాగుంటుంది, అన్ని రకాల కార్యసిద్ధి ఉంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పూర్తి కార్యసిద్ధి, పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Five of wands. ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, లేదా శివారాధన ఓం నమ శివాయ జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టెస్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి, మీ అమ్మగారి కాళ్ళకి నమస్కారం చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, తట్టుకోవాలి, పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.